అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వీడియో వచ్చేసి ayyappa padi pooja అండి. ఇక్కడ జనవరి 1వ తారీఖు ayyappa padi pooja ఎంతో ఘనంగా నిర్వహించారు. చూస్తున్నారు కదా వీడియోలో, ఎంతోమంది భక్తులు కూడా ఈ పడిపూజకి హాజరయ్యారు. అసలు పడిపూజ ఎందుకు చేస్తారు అయ్యప్పకి? అలాగే ayyappa అభిషేక ప్రియుడు అని అందరికీ తెలిసిందే. అభిషేకం ఎందుకు చేస్తారు అని మీకు తెలియని విషయాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. నా పేరు శ్రావణి, మీరు చూస్తున్నారు అంతా శివోహం ఛానల్. ayyappa swamy పూజ యొక్క ముఖ్య ఉద్దేశం మనసు, శరీరం మరియు ఆత్మను శుద్ధి చేయడం. అయ్యప్పమాల ధరించి 41 రోజులు దీక్షతో భక్తులు తమ మనసు నిగ్రహించుకుంటారు. భౌతిక ప్రపంచం నుంచి దూరంగా ఉంటారు. ayyappa స్వామిని పూజించడానికి భక్తులు 41 రోజుల పాటు కఠోర నియమాలు పాటిస్తారు. ఇది త్యాగం, ధైర్యం మరియు సహనానికి శిక్షణగా భావిస్తారు. పడిపూజ చేయడానికి ప్రధాన కారణాలు ఏంటో తెలుసుకుందాం. పడిపూజ చేయడం వల్ల మనసును నిగ్రహించుకోవడం, కోపం, ద్వేషం వంటి చెడు భావాలను తగ్గించుకోవడం సాధ్యమవుతుంది. పడిపూజ చేయడం ద్వారా శరీరాన్ని శుద్ధి చేసుకోవడం, ఆరోగ్యంగా కూడా ఉంటారు. పడిపూజ చేయడం వల్ల ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందడం, ayyappa స్వామిపై భక్తి పెరగడం జరుగుతుంది. పడిపూజ చేయడం వల్ల సత్యం, ధర్మం, కరుణ వంటి మంచి గుణాలు మనలోకి వస్తాయి. ayyappa అభిషేక ప్రియుడని అందరికీ తెలిసిందే. ఈ పడిపూజలో ఆయనకి అభిషేకం చేయడం వల్ల మనసుకు ప్రశాంతత కలుగుతుంది, పాపాల నుండి విముక్తి లభిస్తుందని భక్తులు నమ్ముతారు. పడిపూజ చేసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలో కూడా తెలుసుకుందాం. శరీరం, మనసు రెండు శుభ్రంగా ఉంచుకోవాలి. ఎల్లప్పుడూ సత్యమే మాట్లాడాలి. ఎవరికీ హాని చేయకూడదు. అన్ని ప్రాణులపై ప్రేమ పెంచుకోవాలి. ముఖ్యంగా పడిపూజ చేయడం వల్ల మనసులోని అశాంతి తొలగిపోయి మనోధైర్యం పెరుగుతుంది. ayyappa swamy కృప ఎల్లప్పుడూ ఉంటుందని నమ్మకం భక్తులలో ఉంటుంది. అలాగే పడిపూజ అంటే చాలామందికి తెలియదు, కొంతమందికి తెలిసే ఉంటుంది. పడి అంటే 18 మెట్లు కట్టిన తర్వాత దానిపై జాంపండు పెట్టి కర్పూరం పెట్టి వెలిగిస్తారు. దాన్నే పడిపూజ అంటారు. అలాగే ఆ మిగిలిన జాంపండు ఏదైతే ఉందో పిల్లలు కాని వాళ్ళకి ఆ పడి ఇవ్వడం ద్వారా పిల్లలు కలుగుతారు. చాలామందికి నేను కళ్ళారా చూశాను. ఆ రోజు పూజ అయిపోయేసరికి 3 అయిపోయింది. 3 వరకు కూడా పిల్లలు కలిగిన దంపతులు ఎవరైతే ఉంటారో, నేను చెప్పాను కదా గురుస్వామి ఆయన బ్రహ్మచారి, ayyappa స్వామికి ఆయన అంకితం అయిపోయాడు అని చెప్పి ఆయన చేతుల మీదుగా పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ పడి ఆ దంపతులకు ఇవ్వడం ద్వారా మళ్ళీ సంవత్సరం వరకు చాలామందికి పిల్లలు కలిగారు. ఇది ఒక నమ్మకం. నమ్మకం ఉంటే ఏదైనా సాధ్యమవుతుంది. అలాగే ఈ ayyappa మాల వేసుకునే వాళ్ళు కోరికలతోనే వేసుకుంటారు అందరూ చాలామంది. కానీ కోరికలతో కాకుండా భక్తితో వేసుకుంటే ఇంకా ఆయన అనుగ్రహం మీకు వెంటనే లభిస్తుంది. ayyappa అనే కాదు, మీరు ఏ దేవుని కొలిచినా కూడా భక్తిగా ప్రేమగా కొలిస్తే ఆయన మన వెంటే ఉంటాడు. కోరికలు నెరవేరాలని నేను పూజిస్తున్నాను, కోరికలు నెరవేరాక నీతో నాకు అవసరం లేదు అన్నట్టు అసలు ఉండొద్దు. నేను ఇది చెప్పడానికి కారణం ఏంటంటే చాలామందిని బయట చూశాను, ఈ ayyappa మాల వేసుకునే వాళ్ళకు కూడా కొంతమందికి సంతానం లేకనో, లేకుంటే ఆర్థిక ఇబ్బందులుండో, అప్పుల బాధలుండో, లేకుంటే సొంతింటి కల నెరవేరాలనో, ఇలా రకరకాల కోరికల మీద వేసుకున్న తర్వాత ఇలాంటి కోరికలు నెరవేరలేదనుకోండి, మళ్ళీ వచ్చే సంవత్సరం మాల వేసుకోవట్లేదు. అంటే నేను కోరుకున్నది ayyappa ఇయ్యలేదు, నేను మాల వేసుకోవడం లేదు అని చెప్తున్నారు. అంటే మనం మాల మన కోసం వేసుకుంటున్నాం కానీ ayyappa కోసం కాదు కదండి. మన జీవితంలో మార్పుల కోసము, ఆధ్యాత్మికంగా మనం ఎదగడం కోసము, మన గుణాలు మార్చుకోవడం కోసం రకరకాలుగా ayyappa మాల వేసుకోవడం వల్ల మనకే ప్రయోజనాలు కానీ ఆ అయ్యప్పకి ఎలాంటివి ఉండవు. ఒకవేళ మాల వేసుకుని మీరు అయ్యప్పని నిత్యం భక్తితో ప్రేమతో ఆయన కొలిస్తే మీరు కోరుకోకున్నా కూడా మీకు ఏం కావాలో తెలుసుకుని ఆ ayyappa నెరవేరుస్తాడు. ఇది ఒక ayyappa విషయంలోనే కాదు, ప్రతి దేవుని విషయంలో కూడా ఇదే జరుగుతుంది. ఒక దేవునికి మొక్కుకుంటే కోరికలు నెరవేరడం లేదని ఇంకో దేవుని మొక్కుకోవడం, ఆ దేవుని మొక్కితే కోరికలు నెరవేరడం లేదని ఇంకో దేవుని మొక్కుకోవడం, ఇలా దేవుళ్ళని మార్చడం కూడా జరుగుతుంది. అది కేవలం మన హిందూ ధర్మంలోనే జరుగుతుంది తప్పితే బయట ఎక్కడా కూడా జరగడం లేదు. అలా చేయడం చాలా తప్పండి. ఖచ్చితంగా మీరు ఒక దేవుని నమ్మి చూడండి, ఇప్పుడు కాకపోయినా రేపైనా మీ కోరికలు మీరు కోరుకోని అవసరం లేదండి, వాళ్ళకి తెలుస్తాయి. మీకు మీరు అంత భక్తితో వాళ్ళకి పూజించినప్పుడు వాళ్ళకి నా భక్తులకి ఇలా ఏం అవసరాలు ఉన్నాయి, వాళ్ళ అవసరాలు తీర్చాలి అనేది ఆ భగవంతునికి అనేది తెలుస్తుంది. తప్పకుండా ఇప్పటి నుంచైనా దేవుని భక్తితో కొలవండి, కోరికలతో కాదు. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్న మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.